నేతాజీ సుభాష్ చంద్రబోస్ ధైర్యం, సహనం నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కోవెలకుంట్ల పట్టణం నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు సుభాష్ చంద్రబోస్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నివాళులర్పించారు. జమ్మలమడుగు సర్కిల్ నందు బిఆర్ అంబేద్కర్ విగ్రహం, ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ సమయంలో ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసినట్లు తెలిపారు. యువతలో స్వాతంత్ర స్ఫూర్తి నింపిన యోధుడిగా పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అన్ని వర్గాల ప్రజలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ చరిత్రలో ఇటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ముఖ్యంగా యువతకు ఒక్కటే ఆలోచన చేయాలి, సుభాష్ చంద్రబోస్ గారు చెప్పినటువంటి ఆదేశాన్ని తీసుకుందాము, ఆయన నడిచినటువంటి నడవడికలో పోదాము, మనమందరం కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగాన్ని చేసుకుని మనమందరం కూడా పైకి రావాలని చెప్పి యువతకు కూడా కోరుకుంటా ఉన్నాను. చెడు మార్గాలు పట్టొద్దని ఈరోజు చెప్తా ఉన్నాము మనమందరం కూడా. అదేవిధంగా ఈ రోజు యువతకు అనేకమైన అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు రాత్రి మొదలు కష్టపడుతూ పరిశ్రమలు తీసుకురావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
యువత లక్ష్య సాధనలో నేతాజీ మార్గదర్శకుడని సూరణ సారస్వత సంఘం అధ్యక్షుడు డాక్టర్ గెలివి సహదేవుడు పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలోని ఆడిటోరియం నందు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని గురువారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పలువురు మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ సమయంలో సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడుగా పేర్కొన్నారు. నేటి యువత సుభాష్ చంద్రబోస్ ను మార్గదర్శకంగా చేసుకోవాలని కోరారు.
అందుకని పెద్దలు ఏమంటారంటే, సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి కాని వర్ధంతి లేదు. ఇప్పటి వరకు జయంతులే కాని వర్ధంతులేవి జరిపించుకొని ఒక మహా స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్. ఆయన పూర్తి పేరు నేతాజీ కాదు, నేతాజీ ఆయనకి ఇచ్చిన గౌరవ. జర్మనీలో సైనికులందరూ సమావేశమై నేతాజీ, నేత అంటే లీడర్, ఏ గ్రేట్ లీడర్ అని ఆయనకు పేరు ఇవ్వడం, అదే ఆయనకు నేతాజీగా చిరస్థాయిగా నిలిచిపోయింది.
విద్యార్థులకి గతంలో స్వాతంత్రం కోసం నాయకులు ఎలా పనిచేశారు, వాళ్ళ త్యాగాలేంటి, భవిష్యత్తులో మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా మనం ఇలాంటి పరిస్థితి నుంచి గట్టెక్కించుకోవడం కోసం మనం ఏం చేయాలి, బాధ్యతగా మనం ఎలా ఉండాలి అన్నటువంటి విషయాల్ని తెలుసుకోవడం కోసం, గుర్తు చేసుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించాలి. దేశం కోసం ఎందరో త్యాగాలు చేయడం జరిగింది. అయితే కొందరు మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు, కొందరు చరిత్రలో కనుమరుగైపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా భారతీయుల నుంచి కొంతమంది సైనికులను తయారు చేసి బ్రిటిష్ వారు గడగడలాడించినటువంటి గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్.
ఆళ్లగడ్డ పట్టణంలో అపుస్మ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా గురువారం నిర్వహించారు. స్థానిక కేపీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా పట్టణ ఎస్ఐ నగీనా పాల్గొన్నారు.
మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను, నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. ప్రతి భారతీయుడు ఒక సైనికుడుగా మారి భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించాలని, నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వాతంత్రం ఇస్తానంటూ దేశభక్తితో చేతులతో ఒక సందేశాన్ని ఇచ్చి దాని ఆచరణ దిశగా ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి ఆ యొక్క సాయుధ పోరాటంతో బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలని చెప్పేసి చేసినటువంటి పోరాటం స్వాతంత్ర పోరాటంలో అతి కీలకమైన ఘట్టం ఏదంటే నేతాజీ సాధించిన సాయుధ పోరాటం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.